హాయ్ బంగారాలు, welcome to Sreemathi kumari Telugu Audio stories. శాడిస్ట్ రోమియో part 18 మీకోసం. హరి బుర్ర బద్దలు కొట్టుకుంటుంది. విరాట్ అంత బాగా చూసుకుంటే కూడా నాకు అతనితో ఉండబుద్ధి కాలేదు. ఈ బేబీని తీసేస్తా అంటే నాకు ఒప్పుకోబుద్ధి కావటం లేదు. ఆ రోజు తల్లి చెప్పినట్టు విరాట్కి ఫోన్ చేస్తే హరి లైఫ్ ఇంకోలా ఉండేది. ఇక్కడ కూడా ఒక పిచ్చి పని చేసింది, అందుకే విరాట్కి దూరం అయింది. ఆ నైటు ఆనందరావు హరిని తన ఒళ్ళో పడుకోబెట్టుకొని, ఏంటమ్మా అంత బాధపడిపోతున్నావు అంటే, హరి, డాడీ నాకు ఈ బేబీ కావాలి అన్నది. ఆనందరావు, మరి సుబ్బు బావని పెళ్లి చేసుకోవా అన్నాడు. హరి, బావని పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాను, వద్దు అంటే చేసుకోను, కానీ నాకు ఈ బేబీ కావాలి డాడీ. ఎందుకంటే ఈ బేబీని ఆ శాడిస్టు డ్రా చేసినప్పుడు ఎంత క్యూట్గా ఉన్నదో, అలాంటి బేబీని మనం చంపేస్తే పాపం తగులుతుంది డాడీ అని బాధగా చెప్పింది. సుబ్బు వస్తూ, నీకు ఆ బేబీ కావాలంటే నేను నిన్ను పెళ్లి చేసుకోను అని కోపంగా అన్నాడు. హరి, నువ్వు పెళ్లి చేసుకోకపోయినా వచ్చిన నష్టం లేదు, ఈ బేబీతో నేను మా డాడీ దగ్గర ఉంటాను అన్నది. అలా ఇద్దరూ గొడవ పడుతుంటే ఆనందరావు సుబ్బుని కళ్ళతోనే సైగ చేసి ఆగమని చెప్పాడు. సుబ్బు కోపంగా బయటికి వెళ్ళాడు. ఆనందరావు బిడ్డ తలపై ముద్దు పెట్టుకుని, నీకు నచ్చినట్టే చేస్తానమ్మా, బావకు ఇష్టమైతే పెళ్లి చేసుకుంటాడు, లేకపోతే లేదు, ఈ బేబీ నీకు ఉంటుంది అని చెప్పేసి నువ్వు రెస్ట్ తీసుకో తల్లి అంటూ బయటికి వచ్చాడు. ఆనందరావు హరి చిన్నప్పటి నుంచి కూడా హరి ఏది చెప్పినా అది ఊ అని హరి దగ్గర అంటాడు. తరువాత అతను చేసేది అతను చేస్తాడు. ఇప్పటి వరకు హరికి అది తెలియదు కదా. అలా హరి రూమ్ నుంచి ఆనందరావు సుబ్బు దగ్గరికి వెళ్ళాడు. హరికి చాలా ఆనందంగా అనిపించింది. వాళ్ళ డాడీ ఒప్పుకున్నాడు, ఇక ఆ బేబీ తన దగ్గరే ఉంటుంది అని మురిసిపోతుంది. ఎందుకో హరికి విరాట్ చందమామలో మన బేబీ కనిపిస్తుందా నీకు అని తనను దగ్గరికి తీసుకుని అడిగినది గుర్తొచ్చింది. అందుకని హరి టెర్రస్ మీదకి వెళ్దామని వెళుతుంటే ఒక గదిలో ఆనందరావు సుబ్బు మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు హరికి స్పష్టంగా వినపడుతున్నాయి. ఆనందరావు సుబ్బుతో, నువ్విలా కోపం చెయ్యకు, ఆ గర్భం నీకే కాదు నాకు ఇష్టం లేదు, కానీ మనం మనకిష్టం లేదు అని దానికి చెప్తే అది మొండిగా తయారయ్యి విరాట్కి ఫోన్ చేసి వెళ్ళిపోతుంది. ఈ పెళ్ళంటూ జరిగిపోయాక దానికే తెలియకుండా దాని గర్భాన్ని మనం తీయలేమా, ఎందుకు నువ్వు అంతలా ఆవేశపడతావు అని ఇద్దరు మాట్లాడుకునేవి అన్నీ హరి విన్నది.
నాకే తెలియకుండా ఈ బేబీని తీసేస్తారా అని గబగబా విరాట్కి ఫోన్ చెయ్యాలి అని తన రూమ్కి పరుగు తీసింది. ఆనందరావుకి హరి ఆ మాటలు విన్నది అని అర్థమై గబాగబా హరి రూంలోకి వెళ్ళి తన చేతిలో సెల్లుని లాగేసుకుని, నువ్వు ఏ గొడవ చెయ్యకుండా పెళ్లి చేసుకుంటావా ఓకే, రెండోసారి కూడా నా పరువు పోయేలా ఉంది అంటే నిన్ను నేను ఎంత ప్రేమించానో అంతకంటే ఇక ఎక్కువ మాట్లాడలేను, నువ్వు పెళ్లి వరకు విరాట్కి ఫోన్ చేస్తే మాత్రం ఊరుకునేది లేదు అని కోపంగా హరి డోర్ లాక్ చేసి వెళ్ళిపోయాడు. హరికి అప్పటి వరకు ఏ తాకిడి తెలియదు. తండ్రిలో ప్రేమనే చూసింది. అటువంటిది బేబీని తనకిస్తానని చెప్పి ఆ బేబీని చంపేస్తానని అతనే చెప్తున్నాడు. విరాట్కి ఫోన్ చేస్తే ఊరుకోనని ఎందుకు అంటున్నాడు? మా డాడీ మంచివాడు కాదు. ఇన్ని రోజులు నేను మా డాడీ చెప్పినట్టు విన్నాను కాబట్టి నన్ను అలా చూసుకున్నాడు. అదే నాకు ఇష్టంగా కావాలి అని ఏది అన్నా అది నాకు దక్కనీయకుండా తను ఇస్తానని చెప్పి నాకు ఇవ్వకుండా చేసి నా చుట్టూ ఇలా చేస్తున్నాడా అని చాలా బాధగా అనిపించింది. ఆ క్షణం విరాట్ గీసిన బేబీ ఫోటోనే హరి కళ్ళ ముందు పదే పదే గుర్తొస్తుంటే ఆ పొట్టపై చెయ్యి పెట్టుకొని నువ్వు నాకు కావాలి అని బాధగా ఆ పొట్టలో ఉన్న బేబీకి చెప్పుకుంటుంది. అలా కష్టంగా నిద్రపోయిన హరికి నిద్రలో ఆ బేబీ కనపడి, మమ్మీ నన్ను చంపేస్తారా మమ్మీ, నాకు నువ్వు డాడీ కావాలి అని కలగా వచ్చింది. హరి ఉలిక్కిపడి లేచి కూర్చుని విరాట్కి ఎలా ఫోన్ చెయ్యాలో అర్థం కావటం లేదు. తనని అదే గదిలో ఉంచి బయటికి కూడా రానివ్వకుండా చేస్తుంటే హరికి విరాట్తో ఉన్న ప్రతి క్షణం గుర్తుకు వస్తుంది. తనకు స్వేచ్ఛనిచ్చి తనకు అండగా ఉండి ఎన్నిసార్లు చీకొట్టినా కానీ ప్రేమగా పిలిచే అతని మాటలు. అలాంటి మనిషిని తండ్రి కోసం వదిలేసి వచ్చానా, నా తండ్రి ఇలాంటి వాడా అని చాలా బాధగా అనిపించింది. ఒక బందీగా పెళ్లి మండపాన్ని ఎక్కవలసి వచ్చింది. ఇలా బందీని చేసి పెళ్లి చేస్తున్నారు, రేపు నా బేబీని కూడా చంపేస్తారు అని గత 2 రోజులుగా నా బేబీ నాకు కావాలి, నా బేబీ నాకు కావాలి అని ఎలా ఎవ్వరికి చెప్పినా కానీ తండ్రి మాటలను తీసేసి ఎవ్వరూ ఆమెకు సహాయం చేయరని అర్థమైపోయింది. ఎందుకంటే పద్మకి ఆనందరావు సంగతి తెలుసు. అందుకనే పద్మ హరి పక్కనే ఉంటుంటే పద్మ ఏమైనా హెల్ప్ చేస్తుందేమో అని ప్రతి క్షణం ఆనందరావు కూడా అక్కడే ఉంటున్నాడు. పెళ్లికి అమ్మాయిని రెడీ చెయ్యాలి అన్నట్టుగా ఆనందరావుని బయటికి పంపించి బిడ్డని గుండెల్లో పెట్టుకుని, నీకు బేబీ కావాలి, విరాట్ కావాలా అని లాలనగా అడిగింది. హరి బోరున ఏడుస్తూ, కావాలమ్మా, ఒక్క ఫోన్ చేస్తే వీళ్ళందరినీ బాగా కొట్టి తీసుకొని పోతాడు అని అమాయకంగా చెప్పింది.
పద్మ, నీకు నేనేమైనా హెల్ప్ చేస్తానేమో అని నా సెల్లు కూడా మీ డాడీ తీసేసుకున్నాడు. నువ్వు నీ మెడలో సుబ్బు తాళి కట్టే వరకు నీ మనసుకు నీ బేబీ నీ రక్షించుకోవటానికి ఏ అవకాశం వచ్చినా వదులుకోకు. ఇంతకంటే తల్లిగా నేనేమీ చెయ్యలేను అని చెప్పింది. హరి పెళ్లి మండపం ఎక్కింది. విరాట్ని ఎలా కలవాలి అని బాధగా ఆలోచిస్తూ పెళ్లి పీటల మీద కూర్చుంది. విరాట్ ఇండియాలో ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ హరి పెళ్లి ఇష్టంగానే చేసుకుంటుంది అనుకున్నాడు. కానీ తన ప్రేమను వదులుకోలేక సుబ్బు ఆమె మెడలో తాళి కట్టే వరకు అతను హరి కోసం ఎదురు చూడాలి అని ఆలోచనతో భాస్కర్ని పెళ్లి మండపానికి పంపించాడు. భాస్కర్ పిలవని పేరంటానికి పోవటం కరెక్ట్ కాదు అని తెలిసినా కానీ విరాట్ కోసం భారతి దగ్గరికి వెళ్ళాడు. భారతి ఆ పెళ్లికి వెళ్ళాలి అని అనుకోలేదు కనుక తను రెడీ కాలేదు. భాస్కర్కి తన మనసులో బాధ చెప్పింది. భాస్కర్ భారతిని ఓదార్చి చివరి వరకు ప్రయత్నించటం మన ధర్మం అంటూ ఫ్రెండ్గా ఏదో ఒక విధంగా మండపానికి చేరారు. Bhaskar phone video call on చేసి జేబులో వేసుకుని మండపంలో కూర్చున్నాడు. హరి, నేను ఎలా పోవాలి అని ఆలోచిస్తుంది. అందరి ముందు నాకు ఈ పెళ్లి వద్దు అని చెప్తే ఆనందరావు ఏమంటాడో అందరూ ఏమంటారో తెలియని భయం. ఆ పెళ్లి చేసుకుంటే ఆ బేబీని వాళ్ళు ఎలాగైనా తీసేస్తారు అని అదొక రకమైన భయం. ఆ ఆలోచనలో ఉన్నదేమో భాస్కర్ కూర్చుంది చూడలేకపోయింది. అప్పుడు పెళ్లి మండపంలో ఎదురు బొదురు హరి సుబ్బు కూర్చున్నారు. పక్కకి తిరిగి భాస్కర్ని చూడలేదు. తరువాత కొన్ని కార్యక్రమాలు అయిపోయాక ఇద్దరినీ ఒక పక్కగా కూర్చోబెట్టి మిగిలిన కార్యక్రమాలు చేసేటప్పుడు హరి ఎదురుగా భాస్కర్ ఉన్నాడు. అప్పటి వరకు కూడా విరాట్ హరిని చూస్తూనే ఉన్నాడు. ఇక సుబ్బు తాలిబొట్టు తాడు తీసుకుని తాను లేచి హరి మెడ దగ్గరికి ఎప్పుడైతే వచ్చాడో విరాట్ ఇక తట్టుకోలేకపోయాడు. సెల్లుని నేలకేసి కొట్టాడు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగి ఉంటే వాళ్ళ జీవితం మరోలాగా ఉండేది. సుబ్బు హరి మెడలో తాళి కట్టబోతుండగా ఆ తాలిబొట్టు తాడును చూస్తున్న హరి భాస్కర్ని చూసింది. నీకు నేను అన్నగా ఎప్పుడు సహాయం కావాలన్నా చేస్తాను అని ఒకప్పుడు భాస్కర్ మాటిచ్చాడు. అందుకని హరికి ఇప్పుడు అది గుర్తొచ్చి ఆ తాళిని అలాగే పట్టుకొని అన్నయ్యా అని గట్టిగా కేక వేసింది. భాస్కర్ ఆనందంతో ఒక్క అంగుళం పెళ్లి మండపం చేరాడు. హరి, నాకు శాడిస్ట్ కావాలన్నయ్యా అన్నది. ఆ ఒకే ఒక్క మాటకి భాస్కర్ హరిని తన గుండెల్లో పెట్టుకుని ఏ ఒక్కరు మమ్మల్ని టచ్ చేసినా వాళ్ళ ప్రాణాలు తీసి అయినా కానీ నేను హరిని తీసుకొని పోతాను అని తన జేబులో ఉన్న గన్ను బయటికి తీశాడు. నేను ఈ గన్ను ఎందుకు తెచ్చానో తెలుసా? లాస్ట్ మినిట్లో అయినా సుబ్బుని చూస్తూ నిన్ను చంపేసి హరిని తీసుకుని పోయి విరాట్కి అప్పజెప్పి నేను జైలుకైనా పోవాలి అనుకున్నా. కానీ నిన్ను చంపటానికి ఒక గుండె అడ్డు వచ్చింది, అందుకే బ్రతికిపోయావు. కానీ హరి శాడిస్ట్ కావాలి అని అన్నది కదా, ఇక తనని కాని నన్ను కాని ఎవ్వరూ ఆపినా కాని వెనక ముందు ఆలోచించకుండా చంపేస్తాను. వాడు ఎంత బాధపడుతున్నాడో హరి కోసం అని అతని గుండె చూపిస్తూ నాకు తెలుసు, ఎవరైనా హరి మీద గాని నా మీద గాని చెయ్యి వేస్తే పిట్టలను కాల్చినట్టు కాల్చి పడేస్తా. ఇప్పటి వరకు కూడా హరి విరాట్ కావాలి అని అడగలేదు కనుక సైలెంట్గా కూర్చున్నా. ఇప్పుడు అడిగింది, నేను ఎంతకైనా తెగిస్తా అని హరిని తన గుండెల్లో పెట్టుకొని అందరికీ గన్ను చూపిస్తూ కారులో కూర్చోబెట్టి అప్పుడు సెల్లు తీసి విరాట్కి ఫోన్ చేద్దామంటే not reachable, not reachable. భాస్కర్కి విరాట్ సెల్లు ఎందుకు కనెక్ట్ అవ్వటం లేదో అర్థం కావటం లేదు. కొంపదీసి వాడు పెళ్ళైపోయింది అనేసి సెల్లు ఏమీ పగలగొట్టలేదు కదా అని భయం మొదలైంది. అక్కడ ఎక్కువసేపు ఉంటే కలవదు అనేసి హరిని తీసుకుని భరద్వాజ్ దగ్గరికి పరుగున వచ్చాడు. వసుంధర భరద్వాజ్కి ఎంత సంతోషించారంటే, ఎంత సంతోషంగా ఉందంటే, హరి నాకు శాడిస్ట్ కావాలి అన్న మాటకే అంత సంతోషంగా ఉన్నారు. ఇంకా వసుంధరకి, భరద్వాజ్కి, భాస్కర్కి తెలియనిది ఏమిటంటే హరి బొజ్జలో బుజ్జి బేబీ ఉన్నది అన్న సంగతి ఇంకా వాళ్ళకి తెలియదు. విరాట్ కోసం వచ్చింది అనే అంత ఆనందపడిపోతున్నారు. విరాట్కి ఫోన్ కలవటం లేదు, ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. వసుంధర హరిని ఇంట్లోకి తీసుకువెళ్ళి సోఫాలో కూర్చుని హరిని తన ఒడిలో పడుకోబెట్టుకుని, నా వజ్జు కోసం వచ్చావా అని ఆనందంగా అడిగింది. వాళ్ళిద్దరినీ అలా చూస్తున్న భాస్కర్, భరద్వాజ్ వేరొక సోఫాలో ఉండి మురిసి మురిసిపోతున్నారు. వసుంధర అడిగిన దానికి హరి, నాకు శాడిస్ట్ కావాలని కాదు కానీ అంటూ హరి తన పొట్టపై చెయ్యి పెట్టుకొని వసుంధర చేతిని కూడా తీసి ఆ పొట్ట మీద పెట్టింది. అసలు అక్కడ ఉన్న ముగ్గురు ఏమైపోతున్నారో కూడా అర్థం కాలేదు. ఎందుకంటే హరిని విరాట్ తాకడు అని ముగ్గురు అనుకున్నారు. హరి గర్భవతి అనగానే అసలు ఎంత ఆనందపడిపోతున్నారో అర్థం కావటం లేదు. అలా కలిసి హరి ఎలా వెళ్ళిపోయింది అర్థం కావటం లేదు. విరాట్ అసలు హరిని అలా కలిసే మనిషి కాదు అనేది అందరికీ కన్ఫ్యూజన్ ప్లస్ మహా ఆనందంగా ఉంది. అంతటి ఆనందాన్ని మోసుకుని వచ్చిన హరిని వాళ్ళు ఎంత అపురూపంగా చూసుకున్నారు అంటే, హరి కాలు కింద పెడితే ఎక్కడ కందిపోతుందో అన్నట్టుగా. విరాట్ దగ్గర హరి ఎలా ఉందో అంతకంటే ఎక్కువ వసుంధర, భరద్వాజ్, భాస్కర్ అపురూపంగా చూసుకున్నారు. వసుంధరకి కొడుకు జాడ కానరాక ఆ ఆనందాన్ని కొడుకు చెప్పాలని ఉక్కిరి బిక్కిరి అవుతుంది. అసలు కొడుకు హరిని కలవటం ఏమిటి, హరి గర్భవతి కావటం ఏమిటో అర్థం కాలేదు. కానీ వసుంధర ప్రేమలో హరి విరాట్తో ఉన్న ప్రతి విషయం చెబుతున్నప్పుడు, లాస్ట్ రోజు ఏం జరిగిందో చెప్పినప్పుడు అప్పుడు అర్థమైంది వసుంధరకి కొడుకు అలా చేశాడు కానీ సుబ్బు చెయ్యడు. కానీ సుబ్బు నోటి నుంచి ఆ మాట హరి కూడా విరాట్ని కోరుకోవటం, అన్నిటికీ మించి ఆ భగవంతుడు విరాట్ ప్రేమను బ్రతికించటానికి అంతకంటే మార్గము లేదనుకొని కొడుకుకి భగవంతుడు అంతటి అదృష్టాన్ని ఇస్తే కూడా వాడు హరి తన జీవితంలో లేదు అని తొందరపాటుతో దూరమయ్యాడు అని కొడుకు మీద కాస్త కోపంగా ఎప్పుడు వస్తాడా అని ఆశగా ఎదురుచూస్తుంది. హరికైతే తన బేబీ బంపు పెరుగుతూ ఉంటే, వసుంధర పద్మ కంటే ఎక్కువగా చూస్తూ ఉంటే, భరద్వాజ్ తండ్రి కంటే ఎక్కువ తన గురించి ఆలోచిస్తుంటే, భాస్కర్ హరిని ఒక తోడబుట్టిన అన్నగా తోడుగా ఉంటూ హరి కడుపులో బేబీ కోసం వాళ్ళు ఎంతలా ఎదురు చూస్తున్నారో హరికి అర్థమయ్యేలా హరిని అపురూపంగా చూసుకున్నారు. అప్పటికి హరికి విరాటిపై పెద్ద బెంగ ఏమీ లేదు. తను పక్క నుండి తాకి తాకి తనకి ఫీలింగ్స్ తెప్పించాడు. కానీ ఇప్పుడు లేడు కదా, ఆమెకంతా ఏమీ అనిపించలేదు. అతని ప్రేమ కూడా ఇంకా మనసుకు చేరలేదు. అందుకనే ఆ బుజ్జి దానికోసం ఎదురు చూస్తూ ఉన్నారు అందరూ. ఆ రోజు హరి మండపం నుంచి వచ్చేశాక సుబ్బు ఆ తాలిబొట్టు తాడుని భారతి మెడలో కడతానని అందరికీ చెప్పాడు. భారతికి అదృష్టం కలిసి వచ్చింది అనుకోలేదు. కానీ ఇక ఆమె జీవితానికి సుబ్బు తప్ప ఏది లేదు కనుక తల వంచక తప్పలేదు. అలా భారతి సుబ్బు అదే మండపంలో, భారతికి సుబ్బుకి అదే మండపంలో పెళ్ళయింది. ఆనందరావుకి మొహం కొట్టేసినట్టుగా అనిపించింది. రెండుసార్లు బిడ్డకి పెళ్లి చేయాలని సుబ్బుతో అనుకుంటే ఒకసారి విరాట్ బలవంతంగా తీసుకుని వెళ్ళాడు, రెండోసారి హరి వెళ్ళిపోయింది. ఇక అందుకే అక్కడ ఉన్నవి అన్నీ సుబ్బుకి అప్పజెప్పేసి పద్మను తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. ఎటు వెళుతున్నాడు అని కూడా ఎవ్వరికీ చెప్పలేదు. బిడ్డ తనను కాదు అని వెళ్ళిపోయింది కదా, నాకిక ఆ బిడ్డ అవసరం లేదు అనుకున్నాడు. కానీ ఒక తండ్రిగా బిడ్డకు పెళ్లి చేసే వరకే నా బాధ్యత. తనకి అత్తింట్లో ఏదైనా బాధ ఉంటే చెప్పుకోవటానిగా తండ్రి నేనుండాలి అనుకోలేదు. బిడ్డ తన మాట కాదన్నది, అందుకే అతనికి బిడ్డ అవసరం లేదు. కానీ ఆనందరావుకు తెలియనిది ఏమిటంటే అతను కాదన్నంత మాత్రాన హరికి అంతకంటే ఎక్కువ ప్రేమ భరద్వాజు పంచి తండ్రిని మరపిస్తాడు అనుకోలేదు. పద్మకి బిడ్డ దూరమైంది అని బాధ ఏమీ లేదు.
కంటికి కనిపిస్తే బాగు బిడ్డ అనుకుంటుంది, కానీ బిడ్డ మనసు పడి ఉన్న చోట ఉంటే తన ప్రపంచం అదే అవుతుంది. ఆమె కూడా ఒకానొకప్పుడు తల్లిదండ్రులను వదిలేసి భర్త బిడ్డల కోసం ఉన్నదే కదా. ఒక స్టేజీ వరకే తల్లిదండ్రులకు, తరువాత ఆ బిడ్డకు ఆలనా పాలన చూసుకోవటానికి పండక్కో పబ్బానికో వస్తే చూసుకోవటమే కానీ ఆడపిల్ల అక్కడి పిల్లే అనుకున్నది. హరి జీవితం చాలా బాగుంటుంది అని పద్మ ఊహించగలిగింది. ఎందుకంటే అందరినీ ఆమె అంచనా వేయగలుగుతుంది. అందుకే తన బిడ్డ ఎక్కడ ఉన్నా కానీ సంతోషంగా ఉంటే చాలు అని ఇక ఆమె భర్తతో పయనం కాక తప్పలేదు. సుబ్బు తల్లి అనుకున్నవి అన్నీ జరిగితే జీవితం ఎలా అవుతుంది? అందరూ కలిసి ఉండాలి అనుకుంది. కానీ భగవంతుడు రాసిన రాతను ఎవ్వరూ తప్పించుకోలేరు కదా. అలా ఇక సుబ్బు జీవితంలో భారతి అమ్మాయి గుణగణాలు సుబ్బు తల్లికి తెలుసు. ఇక ఆనందరావు వదిలి వెళ్ళిన ఇంట్లోనే ఉంటూ కొడుకు కోడల్ని చూసుకుంటుంది. సుబ్బు గదిలో భారతి అన్ని పనులు ముగించుకొని రూముకు చేరితే సుబ్బు భారతిని అల్లుకుపోతూ, నువ్వు ఎంతలా ఏడ్చావు, నేను మొత్తంగా నీకే కావాలి అని ఎన్ని దేవుళ్లను పూజించావు అని అంటుంటే భారతి, అవునవును, ఎందుకంటే మీరు నన్ను ప్రాణంగా ప్రేమించారు కదా, అందుకే మీలాంటి భర్తని పొందలేకపోయాను అని చాలా బాధపడిపోయాను. మీరు పూజలు చేస్తే దక్కరేమో అని క్షుద్ర పూజలు చేశాను, అందుకే నాకు దక్కారు అని వ్యంగ్యంగా అన్నది. సుబ్బు, ఇదైతే నిజమై ఉంటుంది, ఏదో ఒక క్షుద్ర పూజలు చేశావు, అందుకని నీ వశం చేసుకున్నావు అని భారతిని అల్లుకుపోతుంటే భారతి, నేను క్షుద్ర పూజలు చేయటం కాదు, భాస్కర్ నన్ను కలిసి పెళ్లికి వెళదాము అంటే అతనికి ఏం చెప్పాలో తెలియక నాకు పెళ్లికి రాబుద్ది కాక ఏడ్చాను. భాస్కర్ ఎంత లాలనగా ఏమైందమ్మా అని అడిగినప్పుడు మన గురించి చెప్పక తప్పలేదు. అప్పుడు గాని నేను చెప్పకుండా ఉంటే మండపంలోకి రాగానే పిట్టను కాల్చినట్టు కాల్చిపడేసేవాడు. లాస్ట్ మినిట్లో హరి విరాట్ కావాలి అన్నాక అప్పుడు గన్ను తీశాడు, లేకపోతే మండపంలోకి రాగానే నీ పని అయిపోయేది అని అంటుంటే సుబ్బు మనుషులను చంపటం అంటే అంత సింపులా అన్నాడు. భారతి, నువ్వు మీ మామయ్య ఇద్దరు కలిసి హరి బేబీని చంపాలని చూడలే, అలానే ఇష్టం లేని వాళ్ళని చూస్తే ఎవ్వరికైనా చంపేయాలనిపిస్తుంది. నువ్వు విరాట్ బేబీని చంపేయాలి అనుకున్నావు, విరాట్కి ప్రాణ స్నేహితుడు కదా, నువ్వంటే హరి మారదు అని నిన్ను చంపేయాలనుకున్నాడు, అక్కడ సమన్యాయం ఉన్నది కదా అన్నది.
సుబ్బుకి ఆ క్షణం ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఒక మగాడిగా ఆలోచించాడు. ఎవరి బిడ్డకు నేను తండ్రిని కావటం ఏమిటి అని ఒక మనిషి అనుకున్నాడు. ఒక మనిషిగా ఇప్పుడు ఆలోచిస్తే భారతి చెప్తే నిజమే అనిపిస్తుంది. సుబ్బు భారతిని వెనక నుంచి అల్లుకుపోతూ, అయితే తమరు ప్రాణభిక్ష పెట్టారంటారు నాకు అని అన్నాడు. భారతి, మీకు ప్రాణభిక్ష పెట్టానో నా ప్రాణాన్ని నేను కాపాడుకున్నానో ఏదైతే నా జీవితం నాకు నచ్చినట్టు భగవంతుడైతే ఇచ్చాడు కదా. అయినా మనసులో ఏ కల్మషం లేకుండా ఉంటే ఏదో ఒక రోజు మనది మనకవుతుంది. నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకున్నాను. అలా అని మీ జీవితానికి అడ్డు రావాలి అనుకోలేదు. నా కోరికలో న్యాయం ఉంది, భగవంతుడు తీర్చాడు. దీనికోసం ఏ క్షుద్ర పూజలు ఏ పూజలు చెయ్య అవసరం లేదు అంటూ ఆమె మీద వేసిన చేతులు విసిరికొడుతూ, మీరు నాకు దూరంగా ఉండండి అని కోపంగా అన్నది. సుబ్బు విచిత్రంగా చూస్తూ, అదేంటి పెళ్లి కాకముందు ప్రేమగా ఆహ్వానించావు, పెళ్ళయ్యాక చీదరించుకుంటున్నావు, నీకు పొగరు బాగా ఉన్నది అన్నాడు. భారతి, అవునవును, మిమ్మల్ని చూసి కూడా కొంచెం నేర్చుకున్నాను. ఏదో ప్రేమించాను అని నా తనువుని ఇస్తే హరితో పెళ్ళయ్యాక తాను సరిగా ఫుడ్ పెట్టకపోతే బయటకి అని నా దగ్గరికి రావాలి అని నువ్వు ప్లాన్ చేయలే. అసలు నిన్ను ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావటం లేదు. నేను నిన్ను ప్రేమించాను కాబట్టి హరితో నీకు పెళ్ళి అయితే నా దగ్గరికి వస్తావు. ఇప్పుడు నన్ను పెళ్లి చేసుకున్నావు, మరి నేను కూడా నీకు సరిగా పెట్టకపోతే బయట వేరే వారి దగ్గరికి వెళ్ళిపోతావా అన్నది. సుబ్బు, నువ్వు ఇలాంటి వేషాలు వేస్తే వెళ్లకుండా ఎలా ఉంటాను అని అన్నాడు. భారతి, నువ్వు అలా వెళ్ళావని తెలిస్తే హరి ఊరుకుంటుందేమో కానీ నేనేం చేస్తానో తెలుసా? మీరు స్నానానికి వెళితే అక్కడ కరెంటు పాస్ అయ్యేలా చేస్తా. అది కూడా కాదు అంటే ఫుడ్లో పాయిజన్ పెట్టేస్తా. ఆడవాళ్ళు తలుచుకుంటే మగవాడిని ఈజీగా చంపేయచ్చు అని భారతి అంటుంటే సుబ్బు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి నన్ను చంపేస్తావా అన్నాడు. భారతి, చంపేస్తావా కాదు, పెళ్ళం దగ్గర ప్రేమగా ఉంటే ఆలు మగలు ఇద్దరు అర్థం చేసుకుని ఉంటే నీకు పక్క చూపులు అనే ఆలోచన రాదు. పక్కకి చూస్తాను అంటే గుడ్లు పీకేస్తాను. భార్య దగ్గరైనా భర్త దగ్గరైనా ఉన్నంతలో సర్దుకొని ప్రేమతో బతకాలి. హరికి చెప్పినట్టు నాకు చెప్తే సైలెంట్గా ఉంటాను అనుకున్నావా? ఎంతలా ప్రేమించానో నువ్వు వెధవ వేషాలు వేస్తాను అంటే అసలుకే కట్ చేసి పారేస్తా అన్నది.
సుబ్బు, నువ్వు అంత పెద్ద పెద్ద డెసిషన్లు తీసుకోకే, ఏదో మగవాడిగా నోటి దూలకి మాటలు అనటమే కానీ ఇద్దరి ముగ్గురిని మెయింటైన్ చేయటానికి ఎవడి వల్ల కాదు. అదంతా బిల్డప్ మాత్రమే భారతి. అయినా నువ్వేమైనా నాకు తక్కువ చేస్తావా? నీ ప్రేమతో కట్టిపడేస్తావులే. నువ్వు హరిలా అమాయకురాలివి కాదు. నన్నెంత ప్రేమిస్తావో నా బెండు కూడా అంత తీస్తావని నాకు తెలుసు. మనకి ఇవన్నీ ఎందుకులే, కానీ భగవంతుడు ఇచ్చిన లైఫ్ హ్యాపీగా అనుభవిద్దాం పట్టు అంటూ ఇద్దరు భార్య భర్తల బంధంతో ప్రేమ అనుబంధాలతోటి సాగిపోతున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి. ఈరోజు విరాట్ లేడు అని నన్ను తిట్టకండి.